Welcome to middle class family. ఈరోజు మన కర్రీ ఒక అద్భుతమైన కర్రీ అండి. ఒక హాఫ్ కేజీ టమాటా, ఒక 3 ఎగ్స్, పచ్చిమిర్చి మంచిగా మిక్సీ పట్టుకున్నామండి. టేస్ట్ మాత్రం హై క్లాస్ ఉంటుందండి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోండి. అట్నే కొన్ని పచ్చిమిర్చి కోసుకొని కొంచెం లైట్గా ఉల్లిగడ్డ వేసుకోండి. ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని అల్లం పేస్ట్ అండి. అప్పటికప్పుడు నూరింది అయితే టేస్ట్ బాగుంటుంది. దీన్ని కొంచెం ఆయిల్లో మంచిగా గోలనివ్వాలండి, మంచిగా ఎరుపు కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా గోలిన తర్వాత మనం ఒక చిటికడంత పసుపు వేసుకోండి. అది కూడా కొంచెం కలపండి. ఇది కూడా కొంచెం ఆయిల్లో మరగాలండి. దాని తర్వాత మనం టమాటా వక్కలు కోసుకొని ముందే ఉంచుకున్నాం కదా, వాటిని ఇందులో వేసి మంచిగా కలపాలండి. మంచిగా అన్ని ఆయిల్ కానీ ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంచిగా కలిసిపోయింది కదా మొత్తం. మంచిగా మూత పెడదామండి. మూత పెడితే ఏంటంటే మంచిగా మగ్గుతుంది. చూద్దాం ఎలా అయిందో. చూడండి ఎలా అయిందో. అంటే నేను మధ్య మధ్యలో కలుపుకుంటా మూత పెట్టిన, ఒక్కసారి అని కాదు, ఎందుకంటే అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ముందే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, అది వేసేద్దాం. ఇది కూడా మంచిగా ఆయిల్లో మంచిగా గోలాలి. ఈ టమాటా వక్కలకు మంచిగా పులుసుకు పట్టుకోవాలండి. పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లేకుంటే పచ్చి కారం కదా, పచ్చి పచ్చి వాసన వస్తుంది కాబట్టి మంచిగా మరగాలి అందులోనే. సరే మళ్ళీ మూత పెట్టుకుందాం. ఎలా అయింది చూడండి, సూపర్ అయింది కదా. అట్లా మసలాలి మంచిగా. ఎంతన్నా కిందికి దిగిపోయింది మొత్తం మనం టమాటా వక్కలు కానీ అవన్నీ. ఇప్పుడు ఏంటంటే కొన్ని వాటర్ పోసుకుందాం, ఎందుకంటే అడగంటకుండా ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ పోసుకుంటే మళ్ళీ మనం కొంచెం ఉడుకుడు కూడా పట్టుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ పోసుకొని కాసేపు ఉడకబెట్టుకుందాం. చేంజ్ అయిపోయింది కదా మొత్తం, మన పచ్చిమిర్చి కానీ ఏదైనా కానీ తేడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ముందే ఎగ్గులు అన్నీ ఒక కప్పులో కొట్టేసుకొని ఉంచుకోవాలి. అది ఇప్పుడు వేసేద్దాం. వేసేసిన తర్వాతనే అప్పుడే మనం గంట పెట్టకూడదు, ఎందుకంటే అది హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత పెట్టాలి కాబట్టి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకుందాం. హీట్ అయిన తర్వాత చూద్దాం ఎలా అయింది అనేది చూద్దాం. ఇప్పుడు హీట్ అయిందండి. ఇప్పుడు అనేది మనకు అవన్నీ ఎట్లా కనబడుతున్నాయి, ఈ రకంగా అయిన తర్వాత మనం గంట పెట్టాలి. అప్పుడు కానీ మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇక ఫైనల్కి వచ్చిందండి. కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, మీ ఇష్టం అండి అది. ఇది కూడా మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూస్తే నోరు ఊరుతుంది కదా. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం మంచి వాటర్ అంతా ఇగ్గేంత వరకు పెట్టుకోండి పొయ్యి మీదనే. ఈ రకంగా అయిన తర్వాత తీసుకొని ఒకసారి తిని చూడండి. అన్నంలోకైనా పనిచేస్తుంది మంచిగా, చపాతీలో తినచ్చు, పూరిలో కూడా తినచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.